లక్ష్మి గారు, ఇంకొకటి శ్రావణ మాసంలో వచ్చేది Mangala Gowri పూజ అండి. అంటే శ్రావణ మంగళవారాలు చేసేది. అసలు అది ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి?
శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని గురించి ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా మనకి పురాణ కథలు తెలుస్తున్నాయి. ద్రౌపదికి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే Mangala Gowri వ్రతం పేరులోనే ఉంది, మాంగళ్య సిద్ధి కోసమని. అంటే అమ్మాయికి పెళ్ళవుతుంటే కూడా గౌరీదేవి పూజ చేయిస్తారు. పూజ చేయించే తర్వాత పీటల మీదకి తీసుకురావటం జరుగుతుంది కదా.
అవునండి.
అంటే సుముహూర్తానికి ముందరే అమ్మాయి చేత పూజ చేయిస్తారు. అమ్మాయికి వివాహం అయిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు చేసేటటువంటిది Mangala Gowri వ్రతం. ఇది కూడా ఇంటి ఆచారం ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు. ఐదు సంవత్సరాలంటే కొంతమందికి ఏమో మొదటి సంవత్సరం ఐదుగురు, రెండవ సంవత్సరం పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ఈ విధంగా ముత్తైదులు పెరుగుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ప్రాంతాచారం ఐదుగురే ఉంటారు. మొదటి సంవత్సరం ఐదుగురే, ఐదో సంవత్సరం కూడా ఐదుగురే, మాకు పెరగరు. మొదటి సంవత్సరం ఐదుగురే, ఐదో సంవత్సరం ఐదుగురే అనమాట. అమ్మవారికి ఏ పూజ చేసినా మనం గణపతి పూజ చేస్తాం కదా, ఆ గణపతికి పసుపుతో గణపతికి పూజ చేసి అమ్మవారి గౌరీదేవిని పసుపుతో పెట్టుకొని పూజ చేసి ఆ కథ చెప్పుకొని ఆ అక్షతలు వేసుకుంటారు. దీనికి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే కాటుక పడతారు. కాటుక అదేంటంటే ఒక ఇనప అట్లకాడ కానీ ఒక చాకు, ఇనప చాకు, ఇప్పుడు వస్తున్నాయి స్టీల్ చాకులు, అవి కాదు, ఇనప చాకు కానీ పెట్టి దానికి కాటుక పడతారు. ఈ కాటుక బట్టి ఈ కాటుకని మనం పెట్టుకోవటంతో పాటుగా ముత్తైదువులందరికీ కూడాను ఇస్తారు. ఇచ్చే వాయినల్లో కూడాను పసుపు, కుంకుమ, పండు, తాంబూలము, పువ్వు, తర్వాత తోరము, శనగలు, చలివిడి, కలుపు చ కడుపు చలవ కోసమని చలివిడి ఇంత ముద్దలు చేసి పెడతారు అన్నమాట. ఇక్కడ పెట్టేటటువంటి జ్యోతులు కూడాను శ్రావణ మంగళ గౌరీకి అయితే ఐదు జ్యోతులు పెడతారు. అదే వరలక్ష్మి వ్రతానికి శుక్రవారాల్లో పూజ చేసుకునే దానికైతే తొమ్మిది జ్యోతులు పెడతారు. వరలక్ష్మి అమ్మవారికి తొమ్మిది, ఇక్కడైతే కనుక ఐదు జ్యోతులు పెడతారు. ఇలా అమ్మవారికి పూజ చేసుకోవటం. అసలు ఈ దీన్ని ఎవరు ఎవరన్నా చేసుకున్నారా అండి పూర్వము అని అంటే ఇక్కడ ఒక కథ చెప్తారు. ఒక రా రాజుగారికి సంతానం లేదు. సంతానం లేకపోతే బయట ఒక జంగమ దేవరు వస్తారట. జంగమ దేవరు వచ్చి భవతి భిక్షాందేహి అని అడుగుతారట. అడిగితే చూసి మొహం, నేను నీ చేత్తో భిక్ష తీసుకొని అంటాట. ఎందుకని తీసుకోవంటే నీకు సంతానం లేదని. నాకు సంతానం లేకపోవటం అనేది నా దోషం కాదు కదా, అది భగవంతుడు ఇవ్వవలసినటువంటిది అని అంటుంది. అయితే అప్పుడు ఆ జంగమ దేవరు చెప్తాట ఆ రాణిగారితో, నీ భర్తని వెళ్ళి బలాలా దిక్కుకు వెళ్ళమను, వెళ్తే అక్కడ ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకున్న ఒక పండు కోసుకొచ్చి నీకు ఇవ్వమని చెప్పు అని చెప్తారు. ఆ రాజుగారు వెళ్ళాట. వెళ్ళిన తర్వాత అక్కడ చెట్టు చూసాట, చెట్టు ఉందిట. చెట్టు ఉంటే మరి మానవుడు ఆశాజీవి అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో అక్కడ ఉన్న ఒక్క పండు కాకుండా చాలా పళ్ళు కోసుకొచ్చేసాట.
అక్కడ కోసుకొచ్చేటప్పుడు ఏం చేశాట, కింద ఒక గణపతిది బొడ్రాయి లాగా ఉంటుంది, దాని మీద కాలు పెట్టాట. చూసుకోలేదట ఆయన. సరే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకు స్వప్నంలో కనిపించారట అమ్మవారు. కనిపించి నీ భర్తను ఒక్క పండు కోసుకురమ్మంటే బోల్డు పళ్ళు కోసుకొచ్చాడు, పైగా కింద కాలు పెట్టి తొక్కాడు, కాబట్టి ఆ దోషం ఉంది, నీకు సంతానం ఇస్తానన్నా ఇస్తాను, కానీ అల్పాయుష్కుడైనటువంటి కొడుకు కావాలా, వైధవ్యం వచ్చేటటువంటి కూతురు కావాలా అని అడిగితే సరే అల్పాయుష్కుడైన కొడుకునేమన్నట్ట, పదహారేళ్లే బతుకుతాడన్నట్ట. ఆ పిల్లాడు పెరిగి పెద్దవాడు అవుతున్నట్ట. ఆ పిల్లవాడికి కూడా చెప్పారట, నాయన నువ్వు పదహారేళ్లే బతుకుతావు. ఇంతలోకి ఆ రాజుగా అబ్బాయి మేనమామ వచ్చి, సరే నేను కాశీయాత్ర వెళ్తున్నాను, కాశీని తీసు కాశీకి తీసుకెళ్తాను నాతో పాటు, ఆ భగవంతుడు ఏదో ఒక ఉపాయం చూపిస్తాడేమో అని వెళ్తారట. వెళ్తుంటే సరే అని దారిలో వెళ్తుండగా ఒక చోట బస చేస్తారట. బస చేస్తుంటే ఒక గుడిట అది. ఈ ఈ మేనమామ కదా మరి వీడికి ఏదన్నా వైధవ్యం లేనటువంటి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే కాస్త వీడు బాగుంటాడేమో అన్న ఆలోచనతో ఒక గుళ్ళోకి వెళ్తాట. ఆ గుడికి వెళ్తే ఆ గుళ్ళో ఆ రాజు ఇంకొక రాజుగారి కూతురును ఇంకా కొంతమంది స్నేహితులు కలిపి ఆడుకుంటున్నారట. ఆడుకుంటుంటే అప్పుడు ఆ రాజుగారి కూతురిని ఆ స్నేహితురాలు ఒక అనకూడని మాట అంటుందిట. అంటే కోపం వస్తుందిట అమ్మాయికి, మా ఇంట్లో నేను కాదు మా ఏడు తరాల్లో కూడా ఎవరు అటువంటి పరిస్థితుల్లో లేరు, ఇటువంటి వైధవ్యం వచ్చిన వాళ్ళు లేరు అని చెప్పి చెప్పి ఆ మాట మేనమామ చెవిన పడుతుంది. ఈ పిల్లని కనుక ఇచ్చి పెళ్లి చేస్తే వైధవ్యం లేదని చెప్తోంది కదా, నా మేనల్లుడు బాగుంటాడు అని ఆలోచన చేసి రాజుగారితో చెప్పి ఇలా వివాహం చేసేస్తాట. ఈ అబ్బాయికి ఏమి ఇష్టం లేదు, ఎందుకంటే నేను అట్టాకు బతకను అనేసి అనుకుంటున్నాడు. సరే అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు ఆ అమ్మాయికి స్వప్నంలో అమ్మవారు కనబడుతుందట. కనబడి ఒక కుండ ఉంటుంది, ఆ కుండలో పామును పెట్టేసి ఉంటుంది. ఆ పాముని పెట్టిన దాన్ని మిమ్మకి వాసన ఏమంటారట, మిమ్మకి వాసన గట్టివ్వు కుండని అని చెప్తుందిట. చెప్తే సరేనని చెప్పి అమ్మాయి పెళ్లి చేస్తారు కదా, ఈ అమ్మాయి ఏం చెప్పి నోవు నోవు చేసుకోవాలిగా అందుకని చెప్పి ఏమిటంటే ఆ కుండంలో ఆ పామును బంధించి ఇవ్వమని చెప్తుందిట. సరే ఈ అమ్మాయి అదే అనుకుంటుంది, అట్లాగే ఇస్తుందిట. తీరా దాంట్లో చూస్తే ముత్యాల హారం ఉంటుందిట. ముత్యాల హారం ఈ అబ్బాయి ఏంటి మళ్ళీ కాశీకని బయలుదేరాడు కదా, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు రావట్లేదు అంటే అక్కడ ఏదైతే గండం ఉందో ఆ గండం పోయిందనమాట. ఆ పాము ఉంది చూసారా, ఆ పాము కరవాల్సింది అబ్బాయి ఆ రోజు. ఆ కరవకంటే అదేమైంది, ముత్యాల దండ అయిపోయింది. ఈ అబ్బాయి మరి కాశీ వెళ్ళాడు, మరి ఎట్టా వస్తాడు? ఈ అబ్బాయి ఏమో అసలు అమ్మాయిని చూడలా, ఆ అమ్మాయి అబ్బాయిని చూసింది. నువ్వు గుర్తుపట్టగలవా అంటే నేను ఎందుకు గుర్తుపట్టలేదు, గుర్తుపడతాను, ఆ రోజు నేను చూశాను అని చెప్పి చెప్తుందట. సరే మళ్ళీ తిరిగి వచ్చిన కాశీ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా అన్న సంతర్పణ చేస్తుంటారట. అన్న సంతర్పణలు చేస్తుంటే ఎవరు కూడా ఈ అబ్బాయి లేట్ ఇందులో. అది కొంతకాలానికి మళ్ళీ వస్తారట. వస్తే గుర్తుపడతారట. గుర్తుపడితే అప్పుడు ఈ అబ్బాయికి ఈ విషయం అంతా కూడా చెప్తే, నాకు నేను ఇలా పూజ మంగళగౌరీదేవి పూజ చేశాను, ఈ పూజ చేయటం వల్ల నీకున్నటువంటిది ఏదైతే సర్పదోషం ఉందో అది పోయింది, పోవటంలో ముత్యాల దండ అమ్మవారు ఇచ్చింది అని చెప్పి ఆ అబ్బాయి దీర్ఘాయుష్మంతుడుగా ఉంటారట. అందుకు గాను మంగళ గౌరీ వ్రతం అనేటటువంటిది చేస్తారు. ఇంకొక కథ ఏం చెప్తారు, దీని మీద కూడా రెండు మూడు కథలు ఉన్నాయి. ఇంకొకటి ఏం చెప్తారంటే, వాడు తల్లిదండ్రి ఏడ్చి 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 గుడ్డి వాళ్ళు అయిపోతారు. ఎందుకంటే ఈ అబ్బాయి ఇటు మిగతాదంతా ఒకటే, అల్పాయుష్కుడు కదా, మిగతా అంతా ఒకటే.
అల్పాయుష్
ఈ అబ్బాయి కాశీకి వెళ్తాడు, ఇంకా రాలేదు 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 అని ఎదురు చూస్తూ ఉంటారట. ఎదురు చూస్తూ ఉండి ఏడ్చి ఏడ్చి ఇద్దరు గుడ్డి వాళ్ళు అయిపోతారట. గుడ్డి వాళ్ళు అయిపోతే ఆ కోడలు ఏం చేస్తుందంటే మంగళగౌరి వ్రతాన్ని చేసి ఆ కాటుకని, కాటుక పడుతుందని చెప్పాను కదా, ఆ కాటుకని తీసుకొని తను పెట్టుకొని తన అత్తమామలకు కూడా ఇచ్చిందట. అప్పుడు వాళ్ళకి కళ్ళొచ్చేట. అంటే అందుకని చెప్పి ఈ మంగళగౌరి వ్రతంలో ముఖ్యంగా కాటుకని ఇవ్వటంలో కూడా ఉన్న ఆంతర్యం ఇది. మిగతా వ్రతాలకి నోములకి కూడా కూడా సాధారణంగా కాటుక అనేది కొన్ని నోములకు మాత్రమే ఇస్తారు. అంటే అదేంటి అలంకార గౌరి ఇలాంటివి ఉన్నాయి కదా, వాటికి మాత్రమే ఇస్తారు. వాళ్ళ చాటల నోము ఇట్లాంటి వాటికి ఇస్తారు. కానీ ఈ ప్రత్యేకంగా దీనికి ఇట్లా కాటిక పట్టి మరీ కాటిక ఇవ్వటం, ఈ ఆ పాట కాటిక పట్టేసి అట్లా ఇచ్చేసేయకూడదు. దానిపైన కొంచెం ఆవునేతిని వేయాలి. ఈ మాసం మొత్తంలో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇటు మంగళగౌరికి చేయనిండి, అటు పరమేశ్వరుడికి చేయనిండి, ఇటు వరలక్ష్మి అమ్మవారికి చేయనిండి, ఎవరికి చేసినా కానీ, ఈశ్వరుడికి చేసినా, విష్ణువుకి చేసినా, ఎవరికి చేసినా కానీ ఆవునేతిని వాడమంటారు. ఎందుకనంటే మంగళగౌరి ఈ మాసం అంతా కూడా నేను ఆవునేతిలో ఉంటాను అని చెప్పిందిట. అందుకని దాని మీద ఆవునేతిని ఒక బొట్టు వేసి అప్పుడు పెట్టుకుంటారు.